హలో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మనం ఒక ఇంట్లో కొత్త ఫ్యాన్ అయితే ఫిట్టింగ్ చేసాం. దాని తర్వాత నా పక్కన టీవీ ఉంది చూస్తుంది కనబడుతుంది కదా మీకు. దీని తర్వాత మనం టీవీ కూడా వాళ్ళ ఇంట్లో ఫిట్ చేయడం జరిగింది. దానికోసం వాళ్ళు డెకరేషన్ వర్క్ అయితే చేయించుకున్నారు, వుడ్ వర్క్. అందుకనేసి మనం చాలా జాగ్రత్తగా లెవెల్ చూసి, సెంటర్ చూసి, మనకు చూడడానికి బాగా ఉండేటట్టుగా మనం అంతా చెక్ చేసి మెజర్మెంట్స్తో చూసుకొని మరీ ఈ వర్క్ అయితే చేస్తామండి. ఎందుకంటే తర్వాత టీవీ పెట్టిన తర్వాత చూడడానికి బాగోకుంటే మళ్ళీ మనం పని చేసి ఉపయోగం ఉండదు. అందుకనేసి చేసే ముందుగానే మనం అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బిగించాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ ఇంట్లోనే వాటర్ ప్యూరిఫైయర్ కూడా బిగించామండి. అంటే వీళ్ళు ఇల్లు షిఫ్ట్ అయితే అయ్యారు. అందుకనేసి సార్ వాళ్ళ ఇంట్లోనే వాటర్ ప్యూరిఫైయర్ కూడా మనం బిగించేసాం. ఈ విధంగా వీళ్ళు ఇంటికి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా మనం నీట్గా చేసి ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, మీకు కూడా ఏదైనా ఇలాంటి వర్క్స్ ఉంటే కనుక నన్ను తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఉన్నది వాట్సాప్ నెంబరు, మీరు వాట్సాప్ కూడా చేయవచ్చు. మీరు మెసేజ్ చేసి మీ డీటెయిల్స్ కూడా క్లియర్గా నాకు చెప్పవచ్చు. ఉంటాను మరి, బాయ్ బాయ్.